Abhiruchi మీ Abiruchi.
వెండి సామాన్లని మనం పూజ టైంలో మాత్రమే వాడి తర్వాత వాటిని లోపల దాచేస్తాం. అలా లోపల ఎక్కువ కాలం పెట్టినప్పుడు వెండి సామాన్లు వాటి మెరుపుని కోల్పోతాయి. అలా కాకుండా ఉండాలి అంటే వెండి సామాన్లు పెట్టిన కవర్లో కానీ బ్యాగ్లో కానీ కర్పూరం వేసి ఉంచితే వెండి సామాన్లు వాటి మెరుపుని కోల్పోకుండా ఉంటాయి. జిడ్డు చర్మంతో బాధపడుతున్న వారి కోసం ఈ చిట్కా. దోసకాయ రసం అలాగే నిమ్మరసం ఈ రెండింటిని సమపాళ్లలో తీసుకుని ముఖం, కాళ్ళు, చేతులకి అరగంట సేపు పట్టించి తర్వాత స్నానం చేయండి. ఇలా ప్రతిరోజు చేస్తే కొద్ది రోజుల్లోనే చర్మంపై జిడ్డుతనం పోతుంది. ఇప్పుడు మీకోసం మరొక చిట్కా. ఎక్కువ మోతాదులో బియ్యాన్ని నిల్వ చేయాలనుకునేవారు బియ్యం డబ్బాలో వేపాకులు వేసి నిల్వ చేయండి. ఇలా చేయడం వల్ల బియ్యం పురుగు పట్టకుండా ఉంటుంది. మీ కేశ సంరక్షణ కోసం ఇంట్లోనే ఒక చక్కటి కండిషనర్ తయారు చేసుకోవచ్చు. అన్నం వార్చిన గంజిలో మందార పూరేకులు వేసి నూరి తలకి పట్టించి అరగంట తర్వాత తలస్నానం చేయాలి. కుంకుడుకాయ రసంతో తలస్నానం చేస్తే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల జుట్టు నల్లగా ఒత్తుగా పెరుగుతుంది. వేపాకులు దివ్య ఔషధం అని అందరికీ తెలిసిందే. అయితే ఇది బెణుకులకి వాపులకి కూడా చక్కగా పనిచేస్తుంది. వేపాకుల్ని నూరి వేడి చేసి ఇది వెచ్చగా ఉన్నప్పుడే బెణుకుల పైన కానీ వాపు ఉన్న చోట కానీ రాసుకుంటే మంచి ఫలితం ఉంటుంది. అల్లం వాడేటప్పుడు మీకు మామిడి టేస్ట్ కూడా కావాలనిపిస్తే మార్కెట్లో మామిడి అల్లం అని దొరుకుతుంది. ఇది వాడితే మామిడి ఫ్లేవర్తో పాటుగా మంచి రుచి కూడా లభిస్తుంది.
Abhiruchi మీ Abiruchi.